మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఉదయం సమయంలో, మధ్యాహ్నం సమయంలో అప్డేట్ ఇచ్చిన విధంగానే హైదరాబాద్ నగరంలో వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవుతున్నాయి, మోస్తరు నుండి భారీ వర్షాలు. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కొంచెం ఒక మూడు నాలుగు గంటలు బయటకు రాకపోవడమే మంచిది. చాలా ప్రాంతాల్లో అయితే వర్షాలు నమోదవుతున్నాయి. మియాపూర్ కానీ, కూకట్పల్లి, అలాగే శేర్లింగంపల్లి పరిసర ప్రాంతాలు కానీ, గచ్చిబౌలి పరిసర ప్రాంతాలు, ఆదిబట్ల పరిసర ప్రాంతాలతో పాటుగా Madhapur, Ameerpet, Jubilee Hills, Banjara Hills, Hitech City పరిసర ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే వర్షాలు అయితే మొదలయ్యాయి. అలాగే ఈ వర్షాలన్నీ కూడా చార్మినార్ వైపుగా, అలాగే చాంద్రాయణ గుట్ట, పంజాగుట్ట పరిసర ప్రాంతాల వైపుగా, ఎల్బీ నగర్, ఎస్ఆర్ నగర్, అలాగే ఉప్పల్, సికింద్రాబాద్ వైపుగా విస్తరించే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా పది గంటల వరకు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల అయితే మాత్రం పొంగి పొర్లే అవకాశం అయితే ఉంది. పూర్తిగా కూడా తీవ్రమైన వర్షాలు అయితే మనం చూసే అవకాశం ఉంది ఈ అల్పపీడనం ప్రభావంతో. కాబట్టి దయచేసి అలర్ట్గా ఉండండి. వచ్చే మూడు రోజులు కూడా హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా హైదరాబాద్ వెదర్ రిపోర్ట్. పూర్తిగా కూడా హైదరాబాద్లో భారీ వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. Thank you.